Hi friends, ఈరోజు మనం పచ్చి రొయ్యలు నాటు కోడి గుడ్డు కూర తయారీ చూద్దామండి. ససున్ డాక్ అనే ముంబైలో ప్రాంతం నుంచి మేము రొయ్యలు ఈరోజు మార్నింగ్ పట్టడం జరిగిందండి. అక్కడ బుట్టల ప్రకారంగా ఇలా అమ్ముతారండి. అక్కడ ఒక బుట్ట వచ్చి ఇంచుమించు మూడు వందల నుంచి ఐదు వందలు రేటు ఆ ప్రాంతంలో ఉంటుందండి. పచ్చి రొయ్యలు చేసేటప్పుడు ఆ లోపల ఉండే తీగ లాంటి పదార్థాన్ని తీసివేయాలి, లేకపోతే దానివల్ల అనారోగ్యాలు గురయ్యే పరిస్థితి ఉంటుందని నిపుణులు చెప్తూ ఉంటారండి. ముందుగా ఉల్లిపాయలు, అదేవిధంగా పచ్చిమిరపకాయలు, కరివేపాకు, టమాటీలను తరుక్కుని మనం చక్కగా అవి నూనెలో వేపుకుని అవి అందులో కొంచెం ఉప్పు పసుపు వేపుకుని అది దోరగా అంచు ఇంచుమించు మనకి అవి గోల్డెన్ కలర్గా మారినట్లు అవి మనం నూనెలో ఫ్రై చేసుకోవట ఫ్రై చేసుకుని వాటిని ఫ్రై అయిన తర్వాత మనం వీటికి ముందే మనం నాటు కోడిగుడ్లను కూడా రొయ్యలను కూడా మనం ఏం చేయాలంటే ఫ్రైలో నూనెలో ఫ్రై చేసి వాటిలో ఉప్పు, అదేవిధంగా కొంచెం పసుపు కలుపుకొని వాటిని పక్కన పెట్టుకోవాలండి. అలా అవి పక్కన పెట్టిన తర్వాత వాటి వాటి అయిపోయిన తర్వాత మనం ఈ యొక్క ఉల్లిపాయలు ఫ్రై చేసుకున్న తర్వాత అవి ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం వాటర్ కలుపుకొని మనం ఈ యొక్క కర్రీని తయారు చేసుకోవటానికి మనం ముందుకు వెళ్ళాలండి. ఇందులో ఇలా వాటర్ వేసిన తర్వాత కొంచెం ఇవి వాటరు ఉడికిన తర్వాత అవి కొత్త కొత్తలాడిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న రొయ్యల్ని, అదేవిధంగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని, గుడ్డుల్ని మనం ఆ యొక్క మిశ్రమంలో ఏదైతే ఉల్లిపాయలు, ఆ యొక్క కొత్తిమీర అవన్నీ, కరివేపాకు అవన్నీ మిశ్రమాన్ని కలిపి ముందు కలిపి పెట్టుకున్నామో వాటిలో ఈ యొక్క మిశ్రమం గుడ్లని రొయ్యల్ని కలుపుకోవాలండి. ఆ తర్వాత మనం ఏం చేయాలంటే ఈ యొక్క చింతపండును కూడా ముందు నానబెట్టి రెడీ చేసుకోవాలండి. ఎందుకంటే అది నానటానికి సమయం పడుతుంది కాబట్టి కొంచెం తగినంతగా చింతపండుని వేడి నీటిలో నానబెట్టుకుని ఆ చింతపండుని మనం పిసుక్కుని ఆ యొక్క మనం కూరలో కలుపుకోవాలి. చివరిలో మనం ఏం చేయాలంటే టేస్ట్ కోసం గరం మసాలా లేకపోతే జీలకర్ర పొడి కలుపుకొని ఆ కూరలో మనకి టేస్ట్ జీలకర్ర పొడి, ధనియాల పొడి కలుపుకుంటే అది రుచికి చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి వాటిని కలుపుకొని మనం కూరను రెడీ చేసుకోవాలండి. ఇలా కలుపుకొని చక్కగా రైస్ పెట్టుకుని, అన్నం పెట్టుకుని, కూర పెట్టుకుని ఇలా కలుపుకు తింటుంటే టేస్ట్ భలే ఉంటుందండి. మరి పిల్లలు చూడండి చక్కగా ఎంతో సంతోషంగా వాళ్ళు తింటారండి.
Wow! Wow! Like and subscribe!
ఇలా మీరు కూడా ట్రై చేసి ట్రై చేయాలని.